సీనియర్ ఐపీఎస్ అధికారి ఏపి వెంకటేశ్వరరావును తక్షణం విధుల్లోకి తీసుకోవాలని జనసేన ఇన్ఛార్జి రాజు విజ్ఞప్తి చేశారు మంగళవారం చోడవరంలో ఆయన మాట్లాడుతూ ఈ నెలాఖరునా పదవి విరమణ చేయనున్న వెంకటేశ్వరరావుని వీధిలోకి తీసుకోవాలని గౌరవప్రదంగా రిటైర్ అయ్యేలా సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కోరారు రాష్ట్ర ప్రభుత్వం తనకు నచ్చని అధికారుల పట్ల గత ప్రభుత్వాల్లో తమకు అనుకూలంగా లేరనే ఒక నిరంకుశ ధోరణతో సాక్షాత్ సీనియర్ అధికారులు కూడా బాధపెట్టడం అనేది ఏవి వెంకటేశ్వర గారి ఒక ప్రత్యక్ష ఉదాహరణ నాలుగున్నర సంవత్సరాల నుండి వారిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ చివరికి నెలాఖరికి పదవి విరమణ చేయుచున్న వెంకటేశ్వరరావు గారు క్యాట్ నుంచి వారికి సంబంధించిన ఆర్డర్స్ తెచ్చుకున్నా కూడా ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు వారికి అపాయింట్మెంట్ సభం చాలా చాలా దురదృష్టం ఒక వ్యవస్థలో అంత సీనియర్ ఐఏఎస్ ఐపిఎస్లే ఇలా అయిపోతే అసలు ఈ వ్యవస్థని ఎలా ముందుకు తీసుకెళ్తాం ప్రజాస్వామ్యంలో అసలు విలువలు పెరగాల్సిన విలువలు ఎంత దిగజారిపోతున్నాయో ఈ ప్రభుత్వంలో సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ అంటే రాష్ట్రానికి అధికార గణానికి పెద్దదిగా ఉండాల్సిన మనిషే ఈ రకంగా వారికి అపాయింట్ గార్డులస్ ఇవ్వకుండా పోస్టింగ్ గార్డెన్ ఇవ్వకుండా బాధపెట్టడం చూస్తే ఇంకెవరు నమ్మాలి ప్రజలు ఆయన కూడా రెండు మూడు నెలలు రిటైర్ అయ్యే చీఫ్ సెక్రటరీ కూడా ఈ స్థాయిలో వారి అధికార దుర్నియోగం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను తక్షణమే ఏబి వెంకటేశ్వర గారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి వారు ఏదైనా తప్పు చేసి ఉంటే విచారణలు ఉంటాయి ఉంటాయి శిక్షలు ఉంటాయి కానీ మీ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఒక అధికారిని బలి చేయడం అనేది చాలా తీవ్రంగా గణనీయం ఇది చాలా చాలా విచారకరం ప్రజాస్వామ్యంలో ఏ వ్యవస్థన కూడా సక్రమంగా నడిస్తేనే ప్రజలు మంచి జరుగుతుంది కానీ ఈ రకంగా సీనియర్ అధికారులు కూడా బాధపడే ప్రక్రియని జనసేన పార్టీ అతి తీవ్రంగా ఖండిస్తుంది ఇమ్మీడియట్గా ఏబి వెంకటేశ్వర గారు ఈ నెలలో ఈ నెలాఖరికి పదవివరణ చేస్తున్నారు కాబట్టి వారు వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకుని వారిని సక్రమంగా పదవీ విరమణ చేసినట్టు చూడాల్సిన బాధ్యతని చీఫ్ సెక్రటరీ తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాను పివీఎస్ఎన్ రాజు ఇన్ఛార్జ్ జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గం